Jail శిక్ష అనుభవిస్తున్న ఆర్థిక నేరగాడు సుఖేష్ చంద్రశేఖర్ జాక్విలిన్ ఫెర్నాండెస్కు ప్రేమలేఖ రాశాడు. బేబీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే అంటూ లెటర్ మొదలుపెట్టాడు. ఈ ప్రపంచంలోనే అద్భుతమైన ప్రియురాలివి. వృత్తిలో భాగంగా వివిధ దేశాలకు వెళ్లే నటికి ఒక ప్రైవేట్ జెట్ను కానుకగా ఇస్తున్నానని తెలిపాడు. ఆమె పేరులోని తొలి అక్షరాలు ఆ జెట్పై రాసి ఉంటాయని, అదేవిధంగా ఆమె పుట్టినరోజు తేదీతో రిజిస్ట్రేషన్ నెంబర్ తీసుకున్నానని తెలిపాడు. సుకేష్ రెండు వేల ఇరవై జూన్ నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు మొబైల్ ఫోన్లు, వాయిస్ మాడ్యులర్లు ఉపయోగిస్తూ ర్యాన్ బ్యాక్స్ మాజీ యజమాని శివీందర్ సింగ్ భార్య అతిథి సింగ్కు ఫోన్లు చేశాడు. లా సెక్రటరీ అనుపమ్ కుమార్గా పరిచయం చేసుకున్నాడు. ఆమె భర్తకు బెయిల్ ఇప్పిస్తానని రెండు వందల కోట్ల రూపాయలకు పైగా వసూలు చేశాడు. ఈ కేసులో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఆ సమయంలోనే అతడు జాక్విలిన్తో క్లోజ్గా ఉన్న ఫోటోలు బయటకొచ్చాయి. ఆమె తన ప్రియురాలని చెప్పాడు. ఇదిలా ఉంటే సుకేష్ చంద్రశేఖర్ తన జీవితాన్ని నరకప్రాయం చేశాడని జాక్వెలిన్ ఫెర్నాండెస్ వాపోయింది. అతడు తన జీవితంతో ఆడుకుని కెరీర్ను నాశనం చేశాడని కోర్టు ఎదుట వాంగ్మూలం ఇచ్చింది. ఇంత జరిగినా సుకేష్ మాత్రం జాక్విలిన్కు జైల్లో నుంచే ప్రేమ లేఖలు రాస్తున్నాడు. ప్రతి పండక్కి లేఖ పంపిస్తున్నాడు. క్రిస్మస్ కానుకగా ప్యారిస్లో ఒక వైన్ యాట్నే కానుకగా ఇస్తున్నట్లు తెలిపాడు.